అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, గతంలో అనంత పద్మనాభ టెంపుల్ చాలా వార్తల్లో నిలిచింది. మనకు అక్కడ నాగబంధనం ఉంది, వేల కోట్ల సంపద ఆ గుడిలో ఉందని గుర్తించారు. తర్వాత హైకోర్టు ఆర్డర్స్ మేరకు గుడి అయితే క్లోజ్ చేయడం జరిగింది, తలుపులు తీయడానికి వీలేదని చెప్పారు. మరి ఇప్పుడు పూరి టెంపుల్ మనకి వార్తల్లో నిలుస్తుంది. మన ఇక్కడ కూడా వేల కోట్ల సంపద ఉందంటున్నారు. మరి 14వ తేదీన మరి అక్కడ గుడి ఓపెన్ చేయబోతున్నారని మనకు ఆల్రెడీ న్యూస్ వచ్చింది.
జూలై 14.
మరేంటి జూలై 14న ఓపెన్ చేయబోతున్నారని వార్తల్లో వస్తుంది. మరి నిజంగానే అక్కడ సంపద అంత సంపద ఉందంటారా? మరి ఆలయ రహస్యాలు ఏంటి కాస్త మాకు వివరించండి.
తప్పకుండా. మనకి పూరి జగన్నాథ స్వామి టెంపుల్ అనేటటువంటిది అతి ప్రాచీన కాలం నుంచి వచ్చేది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుండె. ఆయన చనిపోయిన తర్వాత, ఆయన శవాన్ని కాల్చేసిన తర్వాత ఆయన బాడీని, ఫిజికల్ బాడీని, అక్కడ ఒక హృదయం మిగిలిపోయింది, అది కాలలేదు. అది తీసుకెళ్ళి ఈ యొక్క పూరి జగన్నాథ స్వామి గుళ్ళో పెట్టారు. ఎలా అంటే, ఒక నదిలో స్నానం చేస్తుంటే ఒక రాజుగారు, ఆయనకి ఒక ఐరన్ రాడ్ దొరుకుద్ది, అదే శ్రీకృష్ణుడి యొక్క హృదయం. అప్పుడు శ్రీ మహావిష్ణువు అంటే శ్రీకృష్ణుడి యొక్క మర్మరింగ్ అంటే గొణికినట్టుగా, చెవిలో విస్పరింగ్, చెవిలో చెప్పినట్టుగా ఆయనకి వినబడుతుంది. ఇది తీసుకెళ్ళి నువ్వు ఆ తయారు చేసేటటువంటి జగన్నాథ స్వామి గుండెలో పెట్టమని. అప్పుడు ఈయన రాజుగారు తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఆ గుండెని అందులో ప్లేస్ చేస్తారు. అసలు ఆ చెక్కలు ఎలా చేయబడి ఉన్నాయి, అక్కడ ఏముంటాయంటే శ్రీకృష్ణ పరమాత్మ ఏమో జగన్నాథ స్వామిగా, తర్వాత ఆయన సిస్టర్ అయినటువంటి సుభద్రాదేవి, ఆ తర్వాత ఆయన బ్రదర్ అయినటువంటి బలరాముడు, బలభద్రుడు అంటాం, వీళ్ళ ముగ్గురు విగ్రహాలు ఉంటాయి. ఆయన భార్య అయినటువంటి మహాలక్ష్మి, విశ్వధాత్రి, వీళ్ళంతా మామూలుగా బయట సుదర్శన చక్రం బయట పెడతాము టెంపుల్లో ఇది. అయితే ఆ రాజుగారు ఏం చేశారంటే గుడి కట్టాలి అనుకున్నారు. విశ్వకర్మ ఆయన దేవతా శిల్పి, దేవతలకి ఆయన తీసుకొస్తారు. తీసుకొస్తే సరే ఆ విగ్రహాలు చెక్కాలి అని చెప్పి గుడి కడుతుంటే అప్పుడు శ్రీ మహావిష్ణువే సాక్షాత్తు మారువేషంలో వస్తాడు, ఒక కార్పెంటర్ రూపంలో వచ్చి ఆ రాజుకు చెప్తాడు, నేను ఇక్కడ చెప్తున్నాను, తలుపు అస్సలు తీయొద్దు అని. ఆయన ఏం చేశాడు, సరే లోపల చెప్తున్నాడు నేను శ్రీ మహావిష్ణువు. ఒకసారి సౌండ్లు రావు, రాకపోయేసరికి రాజుగారు ఆతృత చంపుకోలేక ఈ లోపలికి తలుపు లోపలికి వెళ్ళి చూస్తాడు. అంతే, ఇంకా అక్కడితో ఆగిపోయింది ఆ గుడి. అందువల్లనే అక్కడ అన్ని దేవాలయాల్లో విగ్రహాలన్నీ కూడా పూర్తిగా తయారై ఉంటాయి. ఈ సగం చేతులు సగం విగ్రహాల కింద ఉంటాయన్నమాట. సో అందువలన ఈ యొక్క పూరి జగన్నాథ స్వామికి అనేకమైనటువంటి మిస్టరీస్ ఉన్నాయి. అద్భుతమైనటువంటి కానుకల్ని, సంపదల్ని భక్తులు ఎప్పుడూ సమర్పించుకుంటారు కదా.
సమర్పిస్తూ ఉంటారు.
తిరుపతి బాలాజీ స్వామిని దక్షిణ భారతంలో ఎలాగో, అనంత పద్మనాభ స్వామి ఏమో కేరళలోను, ఆ తర్వాత ఇంకా సౌత్లోను ఆయన ఎలాగో, అలాగే మనకి ఇక్కడ ఒరిస్సాలో మనకి ఓఢ్యాన దేశము అంటాం మనం.
కేరళలో పూరి
అందువలన ఇటువంటి దేశంలో మనకి అత్యద్భుతమైనటువంటి మందిరము శ్రీ పూరి జగన్నాథ స్వామి. అందుకనే అత్యధికమైనటువంటి సంపద ఉంది అందులో. ఎంత సంపద అంటే ఏమో మన అనంత పద్మనాభ స్వామికి సమానమైన సంపద అవ్వచ్చు, అంతకంటే ఎక్కువ ఉండొచ్చు.
ఎక్కువ ఉండొచ్చు,
ఎందుకంటే ఈయన కలియుగ దైవం జగన్నాథుడు. ఆ తర్వాత ఎన్నో మిస్టరీస్ అందులో ఉన్నాయి. జగన్నాథ స్వామి ఈ యాత్ర కూడా తీసుకెళ్ళినప్పుడు పూరి జగన్నాథ యాత్రని ఇంచుమించు ఆషాఢ మాసంలో, ఈ మాసంలోనే మొన్నే జరిగింది, జూన్ నెలలో జరుగుతుందన్నమాట. ఆ ఆషాఢ మాసంలో 12 సంవత్సరాలకు ఒక్కసారి మరి ఈ యొక్క విగ్రహం మారుస్తూ ఉంటాం, ఆ లోపల విగ్రహాల్ని. అలాగే తిరుపతి బాలాజీకి కానీ ఎవరికైనా ఒకసారే భోజనం పెడతాం మనం, అనంత పద్మనాభ స్వామికి కానీ. ఈయనకి రోజుకి 5 సార్లు పెడతాం. మార్నింగ్ ఒకసారి, సాయంత్రం ఒకసారి, మళ్ళీ 8 గంటలకి, మళ్ళీ మధ్యాహ్నం 12 గంటలకి, మళ్ళీ సాయంత్రం 4 గంటలకి, రాత్రి 8 గంటలకి, ఉదయం 9 గంటలకి. ఈ విధంగా ఈటింగ్ డైటీ అంటారు ఈయన్ని, అంటే భోజన ప్రియుడు.
ఓకే,
అందువలన అంత భోజనాలు ఇక్కడ స్వామివారికి మనం పెడతాం. కాబట్టి ఇందులో ప్రపంచమే విస్తుపోయేంత సంపద ఖచ్చితంగా ఉంది అని మన కోర్టులు నమ్మాయి, ప్రజలు నమ్మారు. అందువల్లనే బ్రిటిషర్స్ కాలం నుంచి, నవాబుల కాలం నుంచి ఔరంగజేబు కూడా దీనిపైన దాడి చేశాడు సంపద కోసం, దోచుకోవడానికి.
దోచుకోవడానికి.
అంతా దోచేసుకున్నారు కూడా, అదే అనఫిషియల్గా ఉంటాయి అవి, ఏ టెంపుల్ అయినా సరే. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ప్రయత్నం ఎలా జరిగింది? అక్కడ రత్న భండార్ అంటాం ఆ సంపద అంతా కూడా. ఆ రత్న భండార్లో 2 భాగాలు ఉంటాయి. ఒకటి ఇన్నర్ రత్న భండార్, లోపల ఒకటి, బయట ఒకటి, ఖజానాలు అంటాం మనం. సో ఫస్ట్ 1905లో ఏం జరిగిందంటే, లోపల దాన్ని భీతర్ భండార్ అని అంటాం. ఆ భీతర్ భండార్ని బ్రిటిష్ అడ్మినిస్ట్రేషన్ ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చిందనమాట. ఇన్స్పెక్షన్ చేసి 1905లో. ఆ తర్వాత ఏం జరిగింది, మళ్ళీ 1926లో పూరి గజపతి రామచంద్ర దేవ్ అనేటటువంటి ఆయన ఏం చేశాడంటే, ఆ సంపద భక్తులందరూ లోపల ఇస్తూ ఉంటారు కదా ఆ బండారంలో, ఆ ఇచ్చినటువంటి బండారానికి రసీదులు ఇచ్చాడు, బంగారం ఎంత, సిల్వర్ ఎంత అని. ఆ కాలంలోనే 128 కిలోల బంగారం ఆ స్వామివారికి వచ్చినాయి, ఇంచుమించు 130 కిలోల సిల్వర్, అంత మంచి సంపద ఆ రోజుల్లో వచ్చింది. ఆ తర్వాత ఏమైంది, 1952లో ఒరిస్సా గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక మేనేజ్మెంట్ కమిటీని పెట్టింది. కమిటీ పెట్టి అడ్మినిస్ట్రేషన్ అండ్ గవర్నెన్స్ రెండు కలిసి, అంటే టెంపుల్ ట్రస్ట్ ఉండాలా, మళ్ళీ గవర్నెన్స్ ఈ యొక్క ఒరిస్సా ప్రభుత్వం ఉండాలా. రెండింటిని కలిపి జగన్నాథ్ టెంపుల్ యాక్ట్ అని 1952లో ఓపెన్ చేశారు. ఆ విధంగా అక్కడ జరిగింది. తర్వాత 1978 దగ్గరకు వచ్చేసరికి మనకేం జరిగిందంటే ఇన్నర్ ఛాంబర్ని ఓపెన్ చేశారు. లోపల ఉన్నటువంటి భీతర్ మందిర్ని, భీతర్ భండార్ని ఓపెన్ చేసి అక్కడ 128 కిలోల బంగారం, అంటే ఇది చాలా తక్కువగా ఉంటుంది ఆ కాలంలో. ఇది ఎప్పుడు 1978లో. ఇప్పుడు చూడు మరి, మళ్ళీ రేపు జూలై 14న ఓపెన్ చేస్తున్నారు, ఎంత ఉంటుందో చూడు మరి. తర్వాత 1985లో ఏం జరిగిందంటే రత్న భండార్ని మళ్ళీ ఇంకొకసారి ఓపెన్ చేశారు. దేనికోసం మరి మెయింటెనెన్స్ చేయాలా, ఆ తర్వాత ఏదో ఒక ఇన్వెంటరీ లోపల అన్నీ కూడా కట్టాలి కాబట్టి ఆ విధంగా 1985లో ఇంకోసారి చేశారు. ఆ తర్వాత ఏప్రిల్ 4, 2018లో మరోసారి ఓపెన్ చేశారు. ఇన్నర్ ఛాంబర్ని ప్రయత్నించారు ఓపెన్ చేద్దామని ఇన్స్పెక్షన్ కోసం. 16 మెంబర్ ప్లాన్ కమిటీని వేసుకొని వాళ్ళంతా 16 మెంబర్ టీంని వేసుకొని వెళ్తే తాళాలు లేవన్నారు. తాళాలు ఒక దొరకలేదు. సో ఇన్స్పెక్షన్ ఏం చేశారు, అవుట్ సైడ్ నుంచే బయట నుంచే ఇలా లైట్లు వేసి, సర్చ్ లైట్స్ ఇలా మనం పోలీసు వాళ్ళు వేస్తారు కదా లైట్లు, అలా లైట్లు వేసి గ్రిల్లో నుంచి చూసి ఎంత బంగారం ఉంది, ఎంత వెండి ఉందని చెప్పి వచ్చేసారు. ఆ తర్వాత మళ్ళీ జూన్ 1వ తేదీన పూరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ వచ్చాడు. వచ్చి అరవింద్ అగర్వాల్ ఆయన ఏం చేశారంటే ఈ టెంపుల్ కమిటీకి ఎటువంటి ఇన్ఫర్మేషను లేదు, తాళాలు ఏమీ లేవు అని కన్ఫర్మ్ చేశారు. తాళాలు దొరకడం లేదని చెప్పేశారు. తర్వాత జూన్ 5, 2018లో ఇక చీఫ్ మినిస్టర్లు ఎంటర్లు అయిపోయారు. ఎంతవరకు కలెక్టర్స్ వాళ్ళు ఎంటర్ అయ్యారు. నవీన్ పట్నాయక్ అడ్మినిస్ట్రేషన్ వచ్చి ఎందుకు లేవు తాళాలు అని జ్యుడిషియల్ కమిషన్ వేశారు. ఎంక్వైరీ చేశారు. వేసిన తర్వాత జూన్ 13న మళ్ళీ ఏం చేశారు, డూప్లికేట్ కీస్ మరి కలెక్టర్ ఆఫీస్లో సబ్మిట్ చేశారు కాబట్టి ఇన్నర్ ఛాంబర్లో, భీతర్ మందిర్లో అది పూరి డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో ఉన్నట్టు గుర్తించి స్టేట్ ట్రెజరీకి, అంటే ఒరిస్సా రాష్ట్ర ఖజానాకి ఆ తాళాలను అప్పచెప్పారు. ఆ తర్వాత మళ్ళీ మనకి నవంబర్ 2018లో ఏమైందంటే జ్యుడిషియల్ కమిటీ ఒక retired court judge, high court judge, Orissa high court జడ్జిని వేశారు, రఘుబీర్ దాస్ అని. 324 పేజీల రిపోర్టుని సబ్మిట్ చేసి కమిషన్ రిపోర్ట్స్ స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చారు. ఆ తర్వాత ఏప్రిల్ 2023లో దిలీప్ కుమార్ బరాల్ అని ఒక ఆ ఊరివాడు, ఆ ఊరి వాస్తవ్యుడు, స్థానికుడు ఏం చేశాడంటే పిల్లేశాడు, పబ్లిక్ పిటిషన్ వేశాడు. పిటిషన్ వేసి రఘుబీర్ దాస్ రిపోర్ట్ను మనకు చూపించండి అని చెప్పేసి ఆయన ఇచ్చాడనమాట. ఆ తర్వాత అప్పుడేం జరిగింది, ఆగస్ట్ 4న 2023లో జగన్నాథ టెంపుల్ మేనేజింగ్ కమిటీ ఉంటుంది కదా ఆ గుడి, వాళ్ళు ఒక రెజల్యూషన్ పాస్ చేసుకున్నారంటే వాళ్ళంతా మినిట్స్ బుక్ రెజల్యూషన్స్ అవన్నీ పాస్ చేస్తారు కదా, ఏమని రత్నభండార్ ఓపెన్ చేయాలి, అలాగే ఏఎస్ఐ టీముని సర్వే చేయాలి చాంబర్స్ కంటెంట్ అంతా కూడా అని చేసి దీన్ని సేమ్ రికమెండ్ చేశారు స్టేట్ గవర్నమెంట్కి, ఏంటి ఫైనల్గా చెప్పండి అని. వీళ్ళు పాస్ చేసుకున్నారు, కమిటీ మెంబర్లు పుస్తకాలు రాసుకుంటారు అలాగనమాట, మినిట్స్ బుక్ లాగా అలా. నెక్స్ట్ ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ ఏం చేశారంటే 12 మెంబర్ కమిటీని చూసి ఈ ఇన్వెంటరీ జ్యువెలరీ ఎంతైతే ఉందో అది అదర్ ఇంకా ప్రెషియస్ స్టోన్స్, ఆ జాతి రత్నాలు, ఆ తర్వాత వజ్రాలు, సఫైర్లు, ఇలాంటివన్నీ స్టోన్స్ అన్నీ కూడా రత్నభండార్లో ఉన్నాయి చూడండి అని చెప్పించారు. ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు నరేంద్ర మోడీ గారి దగ్గరికి వచ్చేసింది హయాం. 2024 మే 20వ తేదీన ఏమైంది, పిఎం మోడీ గారు ఏం చేశారు, ఈ మిస్సింగ్ కేసు ఏంది తాళాలు ఎందుకు పోతాయి అని చెప్పి కాంట్రవర్సీ చేసి నవీన్ పట్నాయక్ క్లోజ్ ఫ్రెండ్ అయినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ వికే పాండ్యన్ అని ఉన్నాడు బ్యూరోక్రాట్, ఆయన ఈ తాళాలని అక్కడికి పంపించేశాడు తమిళనాడుకి. ఓకే, ఆయన వెళ్ళిపోయాడు, ఆ తాళాలు పోయినాయి. ఇప్పుడు మే 21వ తేదీ 2024 సంవత్సరంలో ఆ పాండ్యన్ ఏం చేశాడంటే ప్రైమ్ మినిస్టర్ మీదే తిరగబడ్డాడు. ఏమని, ఆయనకు అంతా తెలుసుంటే ఆ తాళాలు ఎక్కడున్నాయో చెప్పమనండి, ఆ స్టేట్ గవర్నమెంట్ ఇంకా ఈ రిపోర్టు ఆ ఛాంబర్లో మేము రిపోర్ట్ చేస్తాము అన్నారు. మొత్తం మీద ఈ విధంగా స్టెప్ వైజ్ జరిగి రేపు జూలై 14వ తేదీ 2024 సంవత్సరంలో ఈ తాళాలనేవి ఓపెన్ అవుతున్నాయి. ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే ఇక్కడ అనంత పద్మనాభ స్వామి దానికి దీటుగా ఈ యొక్క సంపద ఉంటుంది. ఎందుకంటే మొన్న కరోనా టైంలో చిన్న విషయం చెప్తాను నీకు. ఒక చిన్న సాయిబాబా గుళ్ళో ఒక 6 నెలల నుంచి ఓపెన్ చేయట్లా. ఓపెన్ చేయకపోతే ఎంత ఉంటుందండి సంపద అని ఆ పూజారి గారిని, ఆ టెంపుల్ మేనేజ్మెంట్ కమిటీని అడిగాను నేను. అడిగితే వాళ్ళు ఏమన్నారు, ఓ 3 లక్షలు ఉంటుందేమో అండి అన్నారు. 6 నెలల నుంచి కరోనా టైంలో ఓపెన్ చేయండి, ఇది దగ్గర దగ్గరగా 15 లక్షల రూపాయలు ఉంటుంది ఇందులో అన్నాను. అంటే అది ఓపెన్ చేశారు. ఓపెన్ చేస్తే ఎంత వచ్చింది తెలుసా? 13.5 లక్షల క్యాష్, 3.5 లక్షల రూపాయల చిల్లర వచ్చింది. అంతేకాకుండా గోల్డ్లు, సిల్వర్లు ఇవి అన్నీ కూడా సాయిబాబాకు మొక్కునేసేస్తారు. ఏ సాయిబాబా గుడిని ఓపెన్ చేసినా సరే ఒక్క 3 నెలలు కనుక తీయకుండా ఉంటే మనందరం చిన్న టెంపుల్ అనుకుంటాం, 15 నుంచి 20 లక్షల రూపాయలు వస్తుంది. అంటే కమిటీ మెంబర్లు వాళ్ళు వాళ్ళు అక్కడ లెక్కలు కడుతూ ఉంటారు, ఏదో చేసుకుంటూ ఉంటారు అనుకో. మనకి అంత చిన్న టెంపుల్కి అంతుంటే జగన్నాథ రథచక్రాలయం, ఆయన కలియుగ దైవమైన కాబట్టి అనంత పద్మస్వామిని బీటౌట్ చేసే అంత సంపద ఇందులో వస్తుంది. అలాగే దీనికి ఏం చెప్తారంటే తాళాలు పోయినాయి, లేకపోతే ఇది దొరకలేదు, ఆ కమిటీ అని అందరూ ఏదో ఒక సాకు చెప్తూ ఉంటారు. ఇంకొకటి ఏం చెప్తారంటే ఇక్కడ నాగశక్తులు ఉన్నాయి, పాములు ఉన్నాయి, త్రాచుపాములు ఉన్నాయి, నాగబంధాలు ఉన్నాయి, విషసర్పాలు ఉన్నాయి, కొన్ని దేవతా శక్తులు ఉన్నాయి అని చెప్పేసి వీళ్ళు చెబుతూ ఉంటారు. అవన్నీ ఆధ్యాత్మికంగా అవి పండితులు మనం చెప్పాల్సినవి. అది స్పిరిట్స్ ఉన్నాయి. పీఠాధిపతులు కూడా ఇప్పుడు వాళ్ళంతా ఈ బ్యాచ్లోనే ఉంటారనమాట. అంతా డబ్బు ఎంత ఉంది అంత ఉంది, ఇది తీయకూడదు అది తీయకూడదు అని భయపెడతారు. ప్రజలకి ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. అయితే ఇక్కడ ట్రాన్స్పరెన్సీ లేదు. ఇక్కడ ఓపెన్ చేసినా సరే ఏమని చెప్పారు, అక్కడ హైకోర్టు జడ్జే ఏం చెప్పాడంటే వీళ్ళు లోపలికి వెళ్తారు, లోపలికి వెళ్ళిన తర్వాత జగన్నాథ స్వామి దగ్గర ప్రామిస్ చేసుకుంటారు, ఓత్. ఎలాగైతే మీ ఇళ్లల్లో బంగారము ఇవన్నీ కూడా ఉంటాయో అవి మీరు ఎలాగైతే బయటకు చెప్పరో ఆ టెంపుల్లో ఉన్నటువంటి బండారం అంతా కూడా బయటికి చెప్పము అని జగన్నాథ స్వామికి ఒట్లేసి మేము ఓపెన్ చేసి ఇన్స్పెక్షన్ చేస్తామంటున్నారు. కాబట్టి ఇందులో మనకి కౌంట్ చేసినా ఇది చూసినా ప్రజలకు ఎవ్వరికీ కూడా బహిర్గతం చేయనని కమిషన్ డైరెక్ట్ చెప్పింది, ఆనరబుల్ జడ్జే చెప్పాడు. కాబట్టి విపరీతమైనటువంటి అనంత పద్మనాభ స్వామిని మించిపోయినటువంటి సంపద ఇందులో ఉంది, అందులో డౌటే లేదు ఆధ్యాత్మిక పరంగా. అదంతా జగన్నాథుడు చూసుకుంటాడు అన్నారు. అలాగే సర్పాలు, తక్షక, తర్వాత కాళీయుడు, అనంత పద్మనాభ స్వామి, అనంతాది నవకుల నాగదేవతాభ్యో నమః అంటాం. అలాంటి 9 సర్పాలు మొత్తం వీటిని కాపాడుతున్నాయి. అందువలన ఇది వేసేస్తే కాటేసేస్తాయి, లేకపోతే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ డోర్ తీస్తే మొత్తం కలియుగ అంతమైపోద్ది. This is all nonsense. Okay, సైంటిఫిక్గా మనం రేషనల్గా లాజికల్గా చూడాలంటే, but we have to respect the temple traditions. And అందువలన ఒక స్టెప్ బై స్టెప్ వారీగా వెళ్తున్నారు. ఈ రోజు వాళ్ళు పోస్ట్ పోన్ చేయొచ్చు, రేపు చేయొచ్చు, మొత్తం మీద ఏదో ఒక రోజున తీయాలి కదా. ఏ టెంపుల్ అయినా సరే ట్రాన్స్పరెన్సీ లేనిదే కుదరదు. ట్రాన్స్పరెన్సీ అనేది ప్రజలకి చెప్పాలి, చెప్పి తీరాలి. కాబట్టి నాయన బ్రహ్మాండమైనటువంటి సంపద, ఆ సంపద దేశ భవిష్యత్తుని మన బ్రిటిష్ వాళ్ళు, నేను బ్రిటిష్ స్కూల్లో చదివాను నేను, railway mixed high school Rajahmundry. మూడు ట్రైన్లు వేసుకెళ్ళిపోయారు మన ఇండియా నుంచి, బంగారము, జ్యువెల్స్ ఇవంతా కూడా. మన కృష్ణదేవరాయలు పాపం గల్లీ గల్లీలో వాడ వాడల్లో మనకు ఇప్పుడు వంకాయలు కూరగాయలు అమ్ముతున్నట్టు అక్కడంతా కూడా రత్నాలు అమ్మే కాలం నుంచి 3 ట్రైన్లు వాళ్ళ సంతానం మాకు తెలుసు. ఆ బ్రిటిషర్స్ ఎత్తుకెళ్ళిపోయిన వాళ్ళు మన ఇండియన్ ఇక్కడ రాజమండ్రిలో, హూబ్లీలో, సికింద్రాబాద్లో, బిట్రగుంట అండ్ ఇక్కడ మాత్రమే దొరుకుతారు. హూబ్లీ ఈ ఊర్లోనే దొరుకుతారు. అక్కడ మాత్రమే రైల్వే స్కూల్స్ ఎస్టాబ్లిష్ అయినాయి. వాళ్ళ వాళ్ళ సంతానం చేసుకుంటే వాళ్ళ సంతానాలు ఆంగ్లో ఇండియన్స్ అంటారు. వాళ్ళ దగ్గర మేము చదువుకున్నాం కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మాకు తెలుసు బ్రిటిష్ ఎంత దోచుకెళ్ళిపోయింది, ఇండియాకి ఎంత మిగిల్చారు. అలాగే ఇప్పుడు ఇక్కడ ఎంత అనంతమైనటువంటి సంపద ఉంటుంది, అనంతం ఇన్ఫినైట్ సంపద.
సో మొత్తానికి మరి ఇది సత్యనారాయణమూర్తి గారితో మన డిస్కషన్. మొత్తానికి జూలై 14వ తేదీన మనకి ఇక్కడ రత్నభండార్ అయితే ఓపెన్ కాబోతుంది. మరి ఇక్కడ కేరళ పద్మనాభ స్వామి గుడి కంటే ఇక్కడ ఎక్కువ సంపద ఉన్నాయని అంటున్నారు. మరి చూద్దాం, గుడి ఓపెన్ చేసిన తర్వాత ఆలయ కమిటీ నుంచి అలాగే గవర్నమెంట్ నుంచి ఎలాంటి స్టేట్మెంట్స్ వస్తాయో వేచి చూడాలి.